Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో UCO బ్యాంక్ నుంచి మనకి లోకల్ బ్యాంక్ ఆఫీసర్స్ అని చెప్పేసి ఒక నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. దాని గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ UCO బ్యాంక్ అంటే ఏంటంటే ఇది ఒక central government bank. Almost across India లో అయితే ఈ బ్యాంక్లో అయితే పోస్టులు అయితే నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. చూసుకున్నట్లయితే మనకి నోటిఫికేషన్ వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. టోటల్ నెంబర్ ఆఫ్ పోస్టులు వచ్చేసి 250 ఉన్నాయి ఫ్రెండ్స్. ఈచ్ స్టేటు ఎన్నెన్ని వేకెన్సీ ఉన్నాయో ఇక్కడ మీకు స్క్రీన్ మీద అయితే కనిపిస్తుంది. మీకు కావాలంటే ఇది స్క్రీన్ షాట్ తీసి మీరు తర్వాత చూసుకోండి. మన తెలంగాణ, ఆంధ్ర చూసుకున్నట్లయితే మనకి 10 నెంబర్ ఆఫ్ పోస్టులు అయితే ఉండడం జరిగింది. దాంట్లో వచ్చేసి మనకి ఎస్సీకి రిజర్వేషన్ 1, ఓబీసీకి 2 అండ్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి 1, అన్రిజర్వ్డ్ 6 అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఇంకా చూసుకున్నట్లయితే మీకు ఖచ్చితంగా లోకల్ లాంగ్వేజ్ అయితే వచ్చి ఉండాలి. లోకల్ లాంగ్వేజ్ వచ్చి మీరు ఏ స్టేట్ వాళ్ళు అయితే ఆ స్టేట్కి మాత్రమే అప్లై చేసుకోవాలి. మీరు దానికి మీకు లోకల్ లాంగ్వేజ్ వచ్చినట్టు మీరు ప్రూఫ్ కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అండ్ ఇంకా వివరాల్లోకి వెళ్ళినట్లయితే శాలరీ, ఈ పోస్టులకి శాలరీ ఎంత ఉంటుందో చూసుకున్నట్లయితే 48,480 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి 85,920 రూపాయల వరకు బేసిక్ పే అయితే ఉండడం జరిగింది. ఇంకా మీకు కింద అయితే ఏమేమి వస్తాయో వీళ్ళు క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది. దీనికి ఎలిజిబిలిటీ క్రైటీరియా చూసుకున్నట్లయితే ఇండియన్ అయి ఉండాలి, లేదంటే నేపాల్ లేదా భూటాన్ సిటిజన్షిప్ అయితే అయి ఉండాలి. ఇంకా క్లియర్గా అయితే మీకు అయితే ఇవ్వడం జరిగింది. ఏజ్ చూసుకున్నట్లయితే మీకు జనవరి 1, 2025 నాటికి 20 ఇయర్స్ అయితే మినిమం ఉండాలి. మ్యాక్సిమం వచ్చేసి 30 ఇయర్స్ అయితే ఉండాలి. రిజర్వేషన్కి మళ్ళీ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్ అయితే ఏజ్ రిలాక్సేషన్ ఉంది. ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్ అండ్ ఏమైనా ఫిజికల్లీ డిజబిలిటీ ఉన్న వాళ్ళకి 10 ఇయర్స్ అయితే ఉండడం జరిగింది. అండ్ ఎక్స్ సర్వీస్ మ్యాన్కి చూసుకున్నట్లయితే 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే వీళ్ళైతే ఇవ్వడం జరిగింది. ఇంకా మీకు ఫిజికల్ డిజబిలిటీ గురించి వీళ్ళైతే క్లియర్గా ఏమేమి ఉండాలో ఇక్కడైతే క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది. ఎవరికైనా ఈ నోటిఫికేషన్ అయితే కావాలంటే టెలిగ్రామ్ ఛానల్లో నేను ఈ నోటిఫికేషన్ ఈ వీడియో అప్లోడ్ చేసిన వెంటనే అప్లోడ్ చేస్తాను. టెలిగ్రామ్ ఛానల్ యొక్క లింకు వీడియో కింద అయితే కామెంట్లో అయితే పిన్ చేసి పెడతాను. ఇంకా చూసుకున్నట్లయితే మీకు ఎగ్జామినేషను సెంటర్స్ అయితే Across India అయితే ఉంటాయి. ఎగ్జామినేషన్ ఫీజు అయితే చూసుకున్నట్లయితే ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూ క్యాండిడేట్కి 175 rupees inclusive of GST.
అండ్ ఓబీసీ జనరల్ వాళ్ళకైతే 850 రూపీస్, ఇది కూడా జిఎస్టీతో కలిపి అని చెప్పేసి వీళ్ళైతే మెన్షన్ చేయడం జరిగింది. స్ట్రక్చర్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఎలా ఉంటుందో అనేది వీళ్ళు ఒక స్ట్రక్చర్ అయితే ఇవ్వడం జరిగింది. టోటల్ మార్క్స్ వచ్చేసి 200 మార్క్స్, 3 అవర్స్ అయితే ఎగ్జామినేషన్, ఆన్లైన్ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంది. ఈచ్ క్వశ్చన్ రాంగ్ ఆన్సర్కి 0.25 మార్క్స్ అయితే నెగిటివ్ మార్క్స్ అయితే ఉండడం జరిగింది. టోటల్ నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ వచ్చేసి 155 క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. Reasoning and computer aptitude 45 questions ఉంటే 60 మార్క్స్ అయితే ఉంటాయి. అండ్ ఎగ్జామ్ వచ్చేసి ఇంగ్లీష్, హిందీ మీడియంలో మాత్రమే ఉంటుంది. And general economy, banking awareness ఇది 40 క్వశ్చన్స్ ఉంటే 40 మార్క్స్, ఇది కూడా ఇంగ్లీష్ హిందీలో ఉంటుంది. 35 మినిట్స్ అయితే టైం అయితే దీనికి కేటాయించారు. ఇంగ్లీష్ లాంగ్వేజ్ మీద 35 క్వశ్చన్స్ ఉంటే 40 మార్క్స్, ఎగ్జామ్ అయితే ఇంగ్లీష్లో ఉంటుంది. టైం వచ్చేసి 40 minutes. Next data analysis and interpretation 35 questions ఉంటే 60 మార్క్స్, ఇంగ్లీష్ హిందీ రెండు లాంగ్వేజ్లో అయితే ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. టోటల్ మార్క్స్ వచ్చేసి 45, టోటల్ టైం వచ్చేసి 45 మినిట్స్. మొత్తం టోటల్ అవర్స్ వచ్చేసి 3 అవర్స్ 200 మార్క్స్కి 155 క్వశ్చన్స్ అయితే ఉంటాయి. ఇక్కడ చూసినట్టయితే penalty for wrong answers 0.25 marks అయితే నెగిటివ్ మార్క్స్ అయితే ఉంటాయి. కట్ ఆఫ్ మార్క్స్ వచ్చేసి మీరు ఎంతమంది అప్లై చేస్తారు, రాసిన అప్లికెంట్స్ బేస్ చేసుకుని కట్ ఆఫ్ మార్క్స్ అయితే వాళ్ళు తర్వాత మెన్షన్ చేస్తామని చెప్పేసి దీంట్లో అయితే ఇవ్వడం జరిగింది. ప్రీ ఎగ్జామినేషన్ ట్రైనింగ్ కూడా ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. వీళ్ళు ఎవరైతే ట్రైబల్ ఏరియా వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ముందుగానే ఎగ్జామినేషన్కి సంబంధించి ట్రైనింగ్ అయితే ప్రీ ఎగ్జామినేషన్ ట్రైనింగ్, ఎగ్జామినేషన్ ఎట్లా ఉంటుంది, ఆన్లైన్ ఎగ్జామ్ అనేది వీళ్ళు ప్రీ ఎగ్జామినేషన్ ట్రైనింగ్ అనేది కూడా పెడుతున్నారని చెప్పేసి దీంట్లో అయితే మెన్షన్ చేయడం జరిగింది. ఇంకా ఇంటర్వ్యూ ఎలా చేస్తారు, లోకల్ లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ టెస్ట్, వీటన్నిటి గురించి ఇక్కడ అయితే ఇవ్వడం జరిగింది. ఇవన్నీ మనం చూసుకున్నట్లయితే బాగా వీడియో లెంత్ పెరిగిపోతుంది. సో ఈ నోటిఫికేషన్ నేనైతే పెడతాను, మీరైతే చూసుకోండి, డౌన్లోడ్ చేసుకుని. మీకు ఎగ్జామినేషన్ సెంటర్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో అది కూడా ఇచ్చారు. కింద 15th పేజ్లో అదైతే ఇవ్వడం జరిగింది. మన ఆంధ్రప్రదేశ్కి వచ్చేసి అనంతపూర్, విజయవాడ, గుంటూరు, విశాఖపట్నం. ఇవి టెంటేటివ్ సెంటర్స్ మాత్రమే, తర్వాత మళ్ళీ మారడానికి అయితే ఛాన్సెస్ ఉన్నాయి. ఇంకా మిగతా ఏ స్టేట్కి ఏమేమి సెంటర్స్ ఉన్నాయో ఇవన్నీ క్లియర్గా అయితే మెన్షన్ చేయడం జరిగింది.
తెలంగాణలో వచ్చేసి హైదరాబాద్, సికింద్రాబాద్, వరంగల్, కరీంనగర్, ఖమ్మం, మహబూబ్నగర్, నిజామాబాద్, నర్సంపేట్. ఇక్కడైతే ఎగ్జామినేషన్ సెంటర్ అయితే ఉన్నాయి. ఇది ఇవాళ వీడియో ఫ్రెండ్స్. ఎవరికైనా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే ఎవరికైతే ఈ వీడియో ఉపయోగపడుతుందో వాళ్ళ దగ్గరికి అయితే రీచ్ అవుతుంది. సో వీడియో చూసి లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. దీనికంటే నేను ఇంకేం కోరుకోను మీ నుంచి. Thank you.